అప్పలరావుపేటలో ఘనంగా గణిత దినోత్సవం. ప్రఖ్యాత గణిత శాస్త్రజ్ఞులు srinivasa ramanujan జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని అప్పలరావుపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శుక్రవారం జాతీయ గణిత దినోత్సవం ఘనంగా నిర్వహించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు కె రవీందర్ అధ్యక్షతన గణిత ఉపాధ్యాయులు టి రవీంద్రనాథ్ ఆధ్వర్యంలో ప్రఖ్యాత గణిత శాస్త్రవేత్త ramanujan చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు గణిత క్విజ్, ముగ్గుల పోటీలు, వ్యాసరచన, వక్తృత్వ పోటీలు నిర్వహించారు. ఆయా పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందించారు. కార్యక్రమంలో సీనియర్ ఉపాధ్యాయులు శ్రవణ్ కుమార్, గీత, యాకయ్య, భూలక్ష్మి, శ్యామ్ సుందర్ మరియు గోపాలరావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో ప్రధానోపాధ్యాయులు రవీందర్ మాట్లాడుతూ పాఠశాల స్థాయి నుంచి విద్యార్థులు గణితం పట్ల మక్కువ పెంచుకోవాలని కోరారు. అన్ని శాస్త్రాలలోకెల్లా గణిత శాస్త్రం కఠినమైనదనే భావన విద్యార్థులలో నెలకొంటుందని, ప్రణాళికా ప్రకారంగా అభ్యసనం సాగిస్తే గణితం చాలా సులువైందన్నారు. అన్ని శాస్త్రాలకు గణిత శాస్త్రం తలమానికంగా వ్యవహరిస్తుందన్నారు. ఈ సబ్జెక్టుల్లో ప్రతిభ చాటిన విద్యార్థులు ఆయా రంగాల్లోనూ సులభంగా రాణించిన అనుభవాలు ఉన్నాయన్నారు. ప్రపంచానికి గొప్ప గణిత శాస్త్రవేత్తలను అందించిన ఘన చరిత్ర మన దేశానికే ఉందన్నారు. పోటీల్లో విజేతలు వీరే.
పునాది వేసిండు, కొన్ని సమాచారం కూడా తీసుకున్నాడు. కాబట్టి ఇంకా ముందు ముందు చాలా కార్యక్రమాలు జరుగుతాయి. మీరు అందరూ సిద్ధంగా ఉండాలని కోరుతూ ఇలాగే అన్ని కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసి అన్నిట్లలో ఇది ఒక్క దాంట్లోనే కాదు అనకుండా అన్నిట్లలో మంచి మార్కులు తెచ్చుకొని ఇలా పాల్గొనాలని కోరుతూ శుభాకాంక్షలు తెలియజేస్తాను. Thank you, thank you our staff.
Shyam sir.
The chairperson of this program, our.